హాయ్ డియర్స్, ఈ మొక్కని ఎప్పుడైనా చూసారా? ఈ మొక్క పేరు ఇంగ్లీష్లో euphorbia ingens అంటారు. తెలుగులో నాగజెముడు మొక్క లేదా కత్తి జెముడు మొక్క అంటారు. ముళ్ళతో కూడుకుని తెల్లటి పాలు వస్తాయి. పాలు కంట్లో పడితే ప్రమాదం అంటారు. కొన్ని దేశాల్లో లక్కీ ప్లాంట్ అని కూడా అంటారు. రకరకాల Cactus మొక్కల్లో ఇది కూడా ఒకటి. ఈ మొక్క కొమ్మలు వేస్తే బ్రతుకుతుంది. ఈ Cactus మొక్కలు సౌత్ ఆఫ్రికా దేశాల్లో ఎక్కువగా పెరుగుతాయట. ఈ మొక్కల్ని నా చిన్నతనంలో చాలా చూశానండి. మా ఊర్లోని అందరిళ్ళ చుట్టూ కాంపౌండ్ వాల్ బదులు చుట్టూరు మట్టేసి ఈ కొమ్మల్ని పాతేవారు. ఇవి పెద్దగా పెరిగేవి. ఈ కొమ్మలు దాటుకుని ఆవులు, గేదెలు, కోళ్ళు, కుక్కలు లోపల రాకుండా ఉండేవి. అంత దట్టంగా ఏపుగా పెరిగాయి. కొమ్మలేస్తే చాలు ఈజీగా పెరిగిపోతాయండి. Cactus lovers ఈ మొక్క అంటే చాలా ఇష్టపడతారు. ఇండోర్ ప్లాంట్లో పెంచుకుంటే బాగా ఎత్తేమీ పెరగదు. ఏ వంక లేనమ్మా డొంక పట్టుకుని ఏడ్చిందంటారు. ఇది డొంక అని కూడా పిలుస్తారు. మరి ఈ మొక్కని మీ ఊళ్ళో ఏమని పిలుస్తారు?